శ్రీ గురుభ్యో నమః. సభాయై నమః. ఉపనయనం అనే సంస్కారం పిల్లవాడికి జరుగుతూ ఉన్నది. పరమ శ్రద్ధాళువులు అందరూ కూడా విచ్చేసి ఉన్నారు. సాధారణంగా శ్రీ రామమూర్తి గారికి మేము అవసరంగా, ఆయన స్వతంత్రులు, తెలియని వాళ్ళు కాదు. స్వయం కరణవేళాయాం మునయోపి నపండితాహారం వాడించారు. అంటే వాళ్ళ వాళ్ళు కూర్చుని ఏదైనా పని చేస్తూ ఉన్నప్పుడు మహర్షులైనా సరే, అంటే ఈ సూత్రాలు ఈ విషయాలన్నీ రాసిన వాళ్ళు వాళ్ళు కూడా పండితులు కాదు. ఎందుకంటే కర్త ఉన్నప్పుడు ఆయనకి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. వచ్చిన బంధువులందరినీ చూసుకోవడం, వాళ్ళకి ఉపచారాలు, ఇటు పిల్లవాడు ఇటు నేను, స్నేహితులు, వీళ్ళందరినీ సంపాదించుకోవడం, వస్తువులన్నీ వచ్చాయో లేదో చూసుకోవడం. ఈ హడావిడిలో ఎవరన్నా ఒకరు సాక్షి భూతులు ఉండాలి, మధ్యలో ఏదైనా అందిస్తూ ఉండాలి అన్న కారణంతో మమ్మల్ని పెట్టుకోవడం తప్ప ఆయన సర్వతంత్ర స్వతంత్రులు ఈ విషయంలో. అటువంటి వారు పిల్లవాడికి చక్కగా సకాలంలో ఉపనయనం చేస్తూ ఉన్నారు. అందరం కూడా వచ్చాము, ఇలాగే నేను కూడా వచ్చా చక్కగా ఉపనయనం సందర్భాన్ని చూడాలి అని. ఉపనయన వటువును చూస్తేనే మనకు ఒక సంప్రదాయం ఉన్నది. వామనావతారంలో పరమాత్మని చూస్తే ఎంత పుణ్యమో ఉపనయనం చేసుకుంటున్నటువంటి వటువుని చూస్తే కూడా అంత పుణ్యం అని చెప్పారు. అందుకని ఆ వటు సందర్శనం కోసం అందరం వస్తాం. సరే, అతనికి వయసా పెద్దవాళ్ళం కాబట్టి అందరం ఆశీస్సులు ఇస్తాం. ఏమిటండి ఉపనయనం అంటే, ఎందుకు చెయ్యాలి ఇంత నియమ నిబంధనలతోటి ఏదో 3 రోజుల పాటు ఉపనయనం చేయడం అనేది, ఇదంతా చేయాల్సిందేనా, తప్పదా అని అంటే, ఉపనయనం అంటే ఏమిటో ముందు మనం తెలుసుకోవాలి. ఇందాక ఎవరో అడిగారు, వేదం చదువుకోవాలంటే 4 రోజులు ఉపనయనం చేసుకోవాల్సిందేనా అని. మనిషి కావాలంటే 4 రోజులు ఉపనయనం చేసుకోవాలి. వేదాల కోసం 4 రోజులు, వేదం చదివించకుండా లౌకిక విద్య చదువుతామంటే ఒక రోజు గంట ఉపనయనాలు కాదు. ఎవరికైనా ఉపనయనం అనేటువంటిది 3 రోజుల పాటు జరగాల్సిందే. మొదటి రోజు పెట్టే ఖర్చు తప్ప 2-3 రోజుల్లో 4 ముఠాలకి 15 సమిధలకి తప్ప ఖర్చు ఇంకేమీ లేదు.
కేవలం అదే ఖర్చు. కాస్త మహా అయితే కొంత రంపం పొట్టు ఇవి ఉంటే చాలు. 3 రోజులు కూడా శాస్త్రీయంగా పిల్లవాడికి ఉపనయనం చేయవచ్చు, ఖర్చు ఏమీ ఉండదు. సరే, ఈ ఉపనయనం దేనికండి అని అంటే ప్రధానంగా ముందు మనం తెలుసుకోవాలి. దంత అండ విప్రాహ ద్విజాహ అని చెప్పారు. ఈ సృష్టిలో 2 సార్లు పుట్టేవి ఏవి అంటే దంతాలు 2 సార్లు పుడతాయట, మనందరికీ అనుభవమే. అండ అంటే గుడ్డు నుంచి వచ్చేటటువంటి జీవులు, అవి 2 సార్లు పుడతాయట. తల్లి గర్భం నుంచి ముందుగా అండంగా వచ్చేస్తాయి గుడ్డు రూపంలో. ఆ పైన ఆ గుడ్డును చీల్చుకుని అన్నాన్ని అవి మళ్ళీ ప్రాణిగా వస్తాయి. అలా పుట్టేవి కూడా 2 సార్లు పుడతాయట. ఇక విప్రాహ అన్నారు చివరిలో, అంటే విప్రుడు అని అర్థం. విప్రుడు కూడా బ్రాహ్మణుడు కూడా 2 సార్లు పుడుతున్నాడు. ఈ ముగ్గురు కూడా రెండు రెండు సార్లు పుడతారండి అని చెప్పారు. విప్రాహ అంటే ఇక్కడ త్రైవర్ణికులు కూడా తీసుకోవాలి. వీళ్ళు 2 సార్లు పుడతారండి. 2 సార్లు ఎలా పుడుతున్నారు అంటే మొదటిసారి తల్లి గర్భంలోంచి పిల్లవాడు వస్తున్నాడు. రెండవది ఈ ఉపనయన జన్మ, దీన్నే రెండవ జన్మ అని చెప్తారు. ఇలా రెండవ జన్మ పొందుతున్నాడు కాబట్టి ద్విజుడు, ద్విజహ అంటే 2 సార్లు పుడతాడు కాబట్టి వాడిని ద్విజుడు అని చెప్పారు. ఇప్పుడే పుట్టాడు. పుట్టినవాడు మంత్రం కూడా చెప్పాడు. బ్రహ్మచర్యమాగాముపమానయస్వ దేవేన సవిత్రా ప్రసూతః. నేను ఆ సవితృదేవ చేత, సవితృదేవతతో అంటే ఆ అనుగ్రహంతో ఆ వేదోపదేశాన్ని నేను స్వీకరించాను కాబట్టి మళ్ళీ నేను పుట్టాను అని పిల్లవాడు చెప్పాడు ఇప్పుడే మంత్రం 10 నిమిషాల ముందర. ఇలా ఇది రెండవసారి పుట్టడము అంటే మొదటిసారి పుట్టడానికి ఇక్కడ హడావిడే ఉండదు, మనకి తెలియదు. కానీ చూస్తే ఆ పిల్లవాడిని ఉపనయన పూర్వం ఉన్నటువంటి కళకి ఇప్పుడు ఉన్నటువంటి కళకి కొంత తేడా ఉంటుంది. నిన్న మొన్న ఆ పిల్లవాడిని చూసిన వారు ఈ పూట ఆ పిల్లవాడిని చూస్తూ ఉంటే కొంత దైవీ కళ ఆ పిల్లవాడిలో కనిపిస్తుంది, చూసే దృష్టిలో ఉంటుంది. ఈ రెండవ జన్మలో తత్రాస్య మాతా సావిత్రి పితా త్వాచార్య ఉచ్యతే అని చెప్పారు. మరి ఈ రెండవ జన్మలో తల్లిదండ్రులు ఎవరండి అంటే మొదటి జన్మలో తల్లిదండ్రులు మామూలుగా ప్రసిద్ధమే. రెండవ జన్మలో ఇక్కడ తండ్రిగా ఆయన కూర్చున్నారు ఇందాకటి దాకా, ఇప్పుడు ఆచార్యుడు అయ్యాడు.
ఇక పై నుంచి గురువు గారికి శిష్యుడికి ఏ సంబంధం ఉంటుందో ప్రతి ఉపనయనం చేసిన తండ్రికి చేయించుకున్నటువంటి పిల్లవాడికి అదే సంబంధం ఉంటుంది. ఆయన గురుస్థానీయుడు అవుతాడు, ఈ పిల్లవాడు శిష్యస్థానీయుడు అవుతాడు. అలా ఈ ఉపనయనంలో, ఉపనయనం దగ్గర నుంచి ఈ రెండవ జన్మలో ఆ పిల్లవాడికి తండ్రి ఆచార్య స్థానీయుడు అవుతున్నాడు. మరి తల్లి ఎవరండి అంటే ఆ గాయత్రి ఛందస్సు ఏదైతే ఉందో ఆ గాయత్రి ఛందస్సే, ఆ గాయత్రియే వీడికి తల్లండి పిల్లవాడికి అని చెప్పారు. ఇక ఉపనయనం ఎందుకు చేయాలి అని అంటే, సాధారణంగా మనందరం కూడా తల్లి గర్భం నుంచి వచ్చినప్పుడు గార్భైర్ హోమైర్ జాతకర్మ చూడామౌంచి నిబంధనైః అని స్మృతిలో చెప్పినట్లుగా మనందరం కూడా ఏదో ఒక దోషంతోనే పుడుతూ ఉంటాం శారీరకంగా. ఈ దోషాన్ని మొత్తాన్ని కూడా పోగొట్టి, అంటే రీఫైన్ చేసుకుంటూ ఉత్తమమైనటువంటి మోక్షానికి మనం అధికారి కావాలి అంటే ఈ సంస్కారములన్నీ కూడా
ఓం నమః శివాయ.
ఉపనయనం అంటే సంస్కారము అని అర్థం, అని అర్థం. ఉపనయనం వైదికంగా జరగాలి, అందరూ గుర్తుపెట్టుకోవాలి. వివాహంలోకి వచ్చేటప్పటికి అది ఉత్సవం. అందుకనే చూడండి, మనం పత్రిక రాసేటప్పుడు కూడా ఉపనయన సంస్కార ఆహ్వాన పత్రిక అని రాస్తాం. అదే వివాహానికి అయితే పాణిగ్రహణ మహోత్సవాహ్వాన శుభపత్రిక అని రాస్తాం. అది ఉత్సవం, అది పండగ లాంటిది. ఆ సమయంలో ఏవో కొన్ని లౌకికాలు కూడా వచ్చి కలుస్తాయి. ఏదో పిల్లవాళ్ళ అలంకరణలు చేసుకోవడం, ఏదో ఈ మధ్యలో పెట్టినట్టుగా బాజాలు, భజంత్రీలు, ఇంకా ముందుకు వెళ్ళారుగా కోలాటాలు అన్నీ చేస్తున్నారు. ఏదో ధూమ్ధామ్గా చేస్తామండి అంటారు. ఏవో కొన్ని వరకు పనికొస్తాయి అక్కడ, అవన్నీ చేసుకుంటూ వెళ్ళవచ్చు, అది ఉత్సవం. కానీ ఉపనయనం దగ్గర వచ్చేప్పుడు ఈ సంస్కారం, అది సంస్కారమే. కాకపోతే ఇక్కడ కొన్ని నియమాలు నిబంధనలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అంటే ఉపనయనం విద్యార్థస్య శృతిత సద్విస్కార అని చెప్పారు. ఉపనయనం ఎవరికి చెయ్యాలి? విద్యార్థస్య అని చెప్పారు ధర్మశాస్త్రంలో. అంటే విద్యయే ప్రయోజనంగా కలిగినటువంటి వాడికి. నాకు విద్యే కావాలి. విద్య అంటే ఏమిటి? వేద విద్యే విద్య. మిగిలినవన్నీ కూడా అవి ఉదర పోషణార్థం విద్యలు తప్ప ఆముష్మిక ఫలితం ఏం లేదు ఇతర విద్యల వల్ల, లౌకిక విద్యల వల్ల. వేద విద్య అటువంటిది కాదు. ఆ వేద విద్య వల్ల ఇహంలోనూ సుఖం ఉంది, పరంలోనూ సుఖం ఉంది. అటువంటి వేద విద్యే నాకు ప్రయోజనం, నాకు అదే కావాలి అని ఎవరైతే కోరుకుంటాడో అటువంటి పిల్లవాడికి తండ్రి శృతిత అంటే మంత్రపూర్వకంగా చేసేటటువంటి సంస్కారాన్ని ఉపనయనం అని చెప్పారు. ఈ ఉపనయన శబ్దార్థం ఏమిటి? ఉపనయనం ఉపనయనం అంటూ ఉంటాం. ఏమిటంటే ఈ శబ్దానికి అర్థం అంటే ఉప అంటే సమీపం అని అర్థం, దగ్గర అని అర్థం. నయనం, ఉపనయనంలో రెండు పదాలు ఉన్నాయి. ఉప అంటే దగ్గర, నయనం అంటే పంపించడం, ఉపనయనం అంటే దగ్గరికి పంపించడం. ఎవరి దగ్గరికి పంపించడం అండి అంటే గురువు గారి దగ్గరికి పంపించడం అని ఒక అర్థం. ఎందుకు గురువు గారి దగ్గరికి పంపించాలి? ఈ వేదం చదువుకోవడం కోసం ఈ సంస్కారం చేసుకున్నాడు కాబట్టి ఆ పైన ఆ వేదాన్ని బోధించడం కోసం గురువు గారి దగ్గరికి గురుకులానికి పంపించేయడాన్ని ఉపనయనం అని చెప్పారు. ఇక రెండవది ఈ అగ్నుపాసన దగ్గరికి పంపించడం. అంటే అగ్నే సమీప ప్రాపణం వా అంటారు. అగ్నికి సమీపంగా అంటే ఇక నుంచి పిల్లవాడు ఉదయం సాయంత్రం కూడా అగ్ని కార్యము చేసుకోవడం. ఆ అగ్ని కార్యం చేసుకుంటూ ఆ పిల్లవాడు అగ్ని ఉపాసన చేసుకుంటూ ఉత్తమ స్థితిని జీవితంలో పొందడం కోసం అని చెప్పి ఉపనయనం చేసుకోమన్నారు. ఇక మూడవ మాట సావిత్రి వాచనం వా అన్నారు. ఉపాసనా పద్ధతిలో ఈ పిల్లవాడు అత్యుత్తమ స్థానానికి వెళ్ళడానికి గాయత్రి మంత్రోపదేశాన్ని చేయడం కూడా ఉపనయనం అనేటటువంటి శబ్దంతో చెప్పారు. చివరికి ఉపనయనం అంటే అర్థం ఏమిటి? ఒకటేమో గురుగారి దగ్గరికి పంపించడం, లేదు అగ్ని సమీపానికి పంపించడం, లేదు ఆధ్యాత్మిక మార్గంలో వాడు ఉన్నత స్థితికి వెళ్ళడానికి గాయత్రి మంత్రాన్ని వాడికి బోధించి ఉపాసనా మార్గంలో వాడిని పంపించడం. ఇలా మూడు అర్థాలు కూడా ఉపనయనం అనేటటువంటి శబ్దానికి చెప్తూ వచ్చారు. ఎప్పుడు చేయాలి అంటే ముఖ్య కాలం 7వ సంవత్సరంలో చేయాలి. గర్భాష్టమేషు బ్రాహ్మణ ఉపనయీత అన్నారు. 7వ సంవత్సరంలో పిల్లవాడికి ఏదో పెళ్లికి ముందు చేస్తాం, ఖర్చులో ఖర్చు కలిసి వస్తుంది కదా అని అనుకోకూడదు. అలా చేయడం వల్ల ఏమాత్రం ప్రయోజనం లేదు. అనవసరంగా భోజనాల ఖర్చు మిగులుతుంది తప్ప ఉపనయనం చేసినందువల్ల 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 26 ఏళ్ళు వచ్చిన వాళ్ళకు ఉపనయనాలు చేస్తే ఆ ఉపనయనాలు నిలవవు. ఏదో మనం అనుకుంటానికి చేశామని, కానీ యథా కాష్టమయో హస్తి యథా చర్మమయో మృగ అంటారు. అంటే ఒక చెక్కతోటి పెద్ద ఏనుగును తయారు చేసి పెట్టారు. చూస్తూ ఉంటే ఏనుగు ఏనుగు అంటారు. అది ఏనుగు అవుతూ ఉంటే ఓ చర్మతోటి అవి ఇవి వేసి తోలు బొమ్మలు చేస్తూ ఉంటారు, జింక అలాంటి తోలు బొమ్మలు. వాటిని చూస్తూ ఉంటే దూరం నుంచి పిల్లలకి చెప్పాలంటే చూడు నాన్న జింక ఎలా ఉందో అంటారు. అది చూపించడం కోసం అది జింక అవుతుందా? తద్వత్తు ఇతను కూడా ఉపనయనం చేసుకున్న ఆ 16 ఏళ్ళు దాటిన తర్వాత ఆ షోడశ బ్రాహ్మణస్యానాత్యయ అని 16 సంవత్సరాలు దాటిన తర్వాత ఆ గాయత్రీ మంత్రం ఏదైతే ఉన్నదో ఆ గాయత్రీ మంత్రం యొక్క బలం తగ్గిపోతుందయ్యా, ఇక ఉపనయనం అనేది పనికిరాదు అని చెప్పారు. ఎందుకంటే 7వ సంవత్సరంలో చెప్పారు అనేటువంటిది ఒక్క మాట చెప్పుకుని పై కార్యక్రమం చేసుకుని మళ్ళీ పిల్లవాడి అగ్నిగారి దగ్గర 4 మాటలు చెప్పుకుందాం. ఈ గాయత్రీ మంత్రం అలాగే ఉపనయనం ఏమిటి రెండింటికి సంబంధం అంటే బాగా ఆలోచించండి. ఈ పిల్లవాడికి 7వ సంవత్సరంలోనే ఎందుకు ఉపనయనం చేయాలి అంటే తల్లి గర్భంలో 9 నెలలు ఉంటాడు, బయటికి వచ్చిన తర్వాత 7 సంవత్సరాలు అవుతుంది. అంటే గర్భం దగ్గర నుంచి మొదలు పెడితే గర్భాది సంఖ్యా వర్షాణం అని చెప్పి సంవత్సరాల గురించి చెప్పాల్సి వచ్చినప్పుడు శాస్త్ర ప్రకారంగా చెప్పాలి అంటే గర్భంలో ఉన్నటువంటి రోజులను కూడా లెక్క చేసుకుని చెప్పమన్నారు. అందుకని వాడికి 8వ ఏడు వస్తుంది గర్భం దగ్గర నుంచి మొదలు పెడితే. పుట్టిన దగ్గర నుంచి 7, తల్లి గర్భంలో ఉన్న దగ్గర నుంచి 8. ఎందుకంటే అలాగే చెయ్యాలి అంటే ఇక్కడ రహస్యం అందరూ గమనించాలి, అందరూ నలుగురికి చెప్పాలి, సకాలంలో ఉపనయనం చేయమని అందరికీ చెప్పి సకాలంలో అందరి చేత ఉపనయనం చేయించాలి. జాగ్రత్తగా వినండి. గాయత్రి మంత్రంలో తత్సవితుర్వరేణ్యం అంటూ 8 అక్షరాలు ఉన్నాయి చూడండి. త స వి తు ర రే ణి యం 8 అక్షరాలు, మొత్తం 24 అక్షరాలు ఉంటుంది గాయత్రి మంత్రం. అది 3 పాదాలు అంటే 3 వాక్యాలుగా ఉంటుంది. ఒక్కొక్క వాక్యంలో 8 అక్షరాలు ఉంటాయి. అక్కడ 8 అక్షరాలు ఉన్నాయి కాబట్టి ఆ 8 అక్షరాలని కూడా వీడు 8వ సంవత్సరం ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క సంవత్సరంగా మొదటి పాదంలో 8 అక్షరాలు కాబట్టి 8వ సంవత్సరంలో ఉపనయనం చేయండి అయ్యా. ఇది ముఖ్య కాలం అంటారు. ఒకవేళ కుదరలేదు, ఏదో సమస్యలు వచ్చినాయి, కుటుంబాలు పెద్దవి, ఏవో ఆశౌచాలో ఇంకోటో ఇంకోటో సూతకాలో రావడం, లేక ఏదైనా ప్రారంభం కుదరలేదు అంటే ఆ పైన రెండవ పాదానికి వెళ్ళమన్నారు. అంటే 9 నుంచి 16 దాకా. దానికి కామ్యకాలాలు కూడా అనుగ్రహించాడు స్మృతిలో. సప్తమే బ్రహ్మవర్చస కామం, 7వ సంవత్సరంలో ఉపనయనం చేస్తే బ్రహ్మవర్చస్సు వస్తుందన్నారు. అష్టమ ఆయుష్కామం, 8వ సంవత్సరంలో చేస్తే ఆయుష్ పెరుగుతుందని చెప్పారు. నవమే తేజస్కామం, 9వ సంవత్సరంలో చేస్తే తేజస్సు పెరుగుతుంది పిల్లవాడి కన్నా. దశమే అన్నాద్యకామం, 10వ సంవత్సరంలో చేస్తే వాడికి చక్కని అన్న పుష్టి ఉంటుందయ్యా, జీవితాంతం వాడు బాగా అన్న సమృద్ధితో ఉంటాడన్నారు.
ఏకాదశ ఇంద్రియ కామం, 11వ సంవత్సరంలో చేస్తే మంచి ఇంద్రియ పుష్టి కలుగుతుంది, దృఢంగా ఉంటాడని చెప్పారు. ద్వాదశే పశుకామం, 12వ సంవత్సరంలో చేస్తే ఆ రోజుల్లో ఎక్కువ ఎవరి దగ్గర ఆవులు ఉంటే వాళ్ళు గొప్పవాళ్ళుగా, ఈ రోజుల్లో కార్లు ఎక్కువ ఉన్నట్లుగా. అందుకని 12వ సంవత్సరంలో చేస్తే పశు సమృద్ధి అన్నారు. ఈ రోజుల్లో కార్లు బాగా కొన్నారనుకోండి, పర్వాలేదు. ఇలా కామ్యకాలాలు చెప్పారు. ఏదైనా 16 ఏళ్ల లోపల చేయండి అయ్యా అని చెప్పారు. రెండవ పాదం భర్గో దేవస్య ధీమహి, 8 అక్షరాలు వచ్చింది. ఆ 16 దాకా పెట్టారు. ఇక ఆ 16 కూడా దాటిపోయింది అని అంటే మూడవ పాదంలోకి వెళ్ళి పడిపోయినట్లే. ఆ మూడవ పాదంలోకి వెళ్ళి పడ్డాడు అని అంటే ఆ మంత్రానికి బలం ఉండదయ్యా అని చెప్పారు. అలాంటి మంత్రాన్ని వీడికి ఉపదేశిస్తే ఆ మంత్రం వల్ల వీడు సాధించేది ఏమీ లేదు. ఎందుకు ఆ మంత్రం ఎందుకు చేస్తున్నాడు వీడు? గాయత్రి మంత్రం అంటే ఏమిటి? అమ్మవారిని కొలవడమే. గాయత్రి దేవత, ఆ దేవతని పూజించడమా మంత్రం అంటే? చాలా మంది అనుకుంటారు గాయత్రి మంత్రం అంటే ఆ గాయత్రి మంత్రానికి ఎవరో స్త్రీ దేవత, ఆ అమ్మవారిని పూజించడం, అమ్మవారి అనుగ్రహంతో వీడేదో గొప్పవాడవడం అని అనుకుంటూ ఉంటారు. చాలా పొరపాటు మాట. అది సూర్యుణ్ణి గురించి తెలిపేటటువంటి మంత్రం, సూర్య ప్రార్థన కోసం చెప్పినటువంటి మంత్రం. యో దేవ సవితాస్మాకం ధియో ధర్మాది గోచరా ప్రేరయేత్ తస్య యద్భర్గః తద్వరేణ్యం ఉపాస్మహే అని శ్లోకం కూడా ఇచ్చారు. తత్ సవితుః వరేణ్యం, సవితుః అంటే సూర్యుడి యొక్క, వరేణ్యం అంటే గొప్పదైనటువంటి, భర్గ అంటే తేజస్సుని, ధీమహి ధ్యానిస్తూ ఉన్నాను. తతు సవితుః వరేణ్యం భర్గ దేవస్య ధీమహి ధియః యః నః ప్రచోదయాత్. నః నా యొక్క ధియః బుద్ధులని, ప్రచోదయాతు ఆయన ప్రేరేపించుగాక, మంచి మార్గంలోకి నన్ను తీసుకువెళ్ళుగాక, నాకు మంచి జ్ఞానాన్ని కలగజేయుగాక. అంటే సూర్యుడి యొక్క తేజస్సుని నేను ధ్యానిస్తున్నాను, ఆ సూర్యుడు నా బుద్ధిని ప్రేరేపించుగాక అని అర్థం. ఇది ఈ మంత్రార్థం. అంతే తప్ప ఇందులో గాయత్రి మంత్రం ఆడవాళ్ళు కూడా చదవచ్చండం ఇవన్నీ ఈ మధ్య మొదలు పెట్టారు, చాలా పొరపాటు. ఇది కేవలం గురూపదేశంతో మాత్రమే తెలుసుకోవాల్సినటువంటి మంత్రం, నేర్చుకోవలసిన మంత్రం, జపించవలసిన మంత్రం తప్ప ఎవరు పడితే వారు చేయకూడదు. అటువంటి ఈ గాయత్రి మంత్రంలో మొదటి పాదంలో ఉపనయనం చేస్తే మంచి శక్తి ఉంటుంది. అంతే కదా. ఇప్పుడు మనం కూడా చూడండి, ఒక పుట్టిన దగ్గర నుంచి ఏదో 10 ఏళ్ళు దాటిన తర్వాత నుంచి 30 ఏళ్ళు వచ్చేంత వరకు మంచి ఉత్సాహంగా ఉంటాం. అక్కడి నుంచి 60 ఏళ్ళు వచ్చేంత వరకు కొంచెం తగ్గుతాం. 60 నుంచి 90కి వెళ్తే ఎవరినో ఆధారం చేసుకుంటాం తప్ప మన వల్ల కాదు. పక్కన ఓ దండం ఉండాలి, ఓ కర్ర ఉండాలి, ఎదురుగా మందులు బాక్స్ ఉండాలి, ఎవరన్నా పిలవాలంటే ఇంకో మనిషి తీసుకెళ్ళాలి, ఇవన్నీ అవుతాయి మనకి. అలాగే మంత్రాన్ని ఒకసారి జాగ్రత్తగా ఆలోచిస్తే మొదటి పాదంలో ఉన్న అక్షరాల వల్ల వచ్చిన సంవత్సరాల్లో పిల్లవాడికి ఉపనయనం చేస్తే ఆ బలం వేరు, ఆ మంత్రబలం వేరు. వాడికి ఆ ధ్యానం 23 ఏళ్ళు 24 ఏళ్ళు వచ్చిన వాడికి ఇంకా అప్పుడు బుద్ధులు ప్రేరేపించడం ఏమిటండి? వాడికి బుద్ధి అప్పటికే ప్రేరేపితం అయిపోతుంది. చాలా వ్యవహారాలు ఎక్కుతాయి బాబు గారు. మన మాటలు ఏం పట్టించుకోడు. కొత్తగా మనం ఏమన్నా చెప్తామన్నా వాడేం వినేట్టుగా ఉండడు. కొంతమంది అయితే మనకే ఉపదేశిస్తారు, నీకు తెలియదు కూర్చోండి, ఇంకా వాడికి ఏమిటి బుద్ధి చెప్పేది? అందువల్ల పసితనంలో ఉన్నప్పుడు ఇంకో మాట చెప్తున్నాను, ఇక్కడ రహస్యం బాగా గుర్తుపెట్టుకో. ఆయుర్వేదంలో కూడా అష్టాంగ యోగం దగ్గర దాంట్లో ఏం చెప్పారంటే, పుట్టిన దగ్గర నుంచి 7 సంవత్సరముల వరకు పూర్వ జన్మ సంబంధమైనటువంటి కొంత వాసన మిగిలిపోతుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. పూర్వజన్మ సంబంధమైంది కొంత ఉంటుంది. దాన్ని బట్టి ఈ పిల్లవాడి చేష్టలు ఉంటాయట. ఏదో మనం అనుకుంటాం ఈ పోలిక ఆ పోలిక ఆ పోలిక, తాతగారి పోలిక వచ్చింది, మేనత్త పోలిక వచ్చిందని మనం అనుకుంటాం, సంతృప్తి పడుతుంది. ఆ పూర్వజన్మ సంబంధమైన కొంత వాసన ఉంటుంది అని చెప్పారు శాస్త్రంలో. ఆ తర్వాత నుంచి ఇంకా వాడికి 7 దాటింది అని అంటే స్వతసిద్ధంగా వాడిగా ఈ జన్మలో నేనేమిటి, ఈ పరిస్థితులు ఏమిటి, వీళ్ళేమిటి, వాళ్ళెవరు, ఇది నాదా, అహంకారం, మమకారం, కామం, క్రోధం, లోభం, మోహం, వీటన్నిటికీ వాడు బద్ధుడవుతూ మెల్లిగా ప్రపంచంలో కలిసిపోతాడు. ఆ సమయంలో వాడికి ఉపనయనం చేస్తే వాడికి కొన్ని ధర్మాలు ఉంటాయి. పెద్దవాళ్ళు వస్తే నుంచో నమస్కారం చేయాలి, జాగ్రత్తగా భోజనం చేయాలి, పెద్దవాళ్ళతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు, ఉదయాన్నే సూర్యోదయానికి అర్ఘ్యం వదలాలి, క్రమశిక్షణ. వాడి షెడ్యూల్ అంతా కూడా క్లియర్గా ఉంటుంది. దాంతో వాడి యొక్క ఆలోచనలు, బుద్ధి, వ్యవహారం అన్ని మారతాయి. మారి సంస్కారవంతమైనటువంటి మార్గంలో వాడు పయనిస్తాడు. అందుకని ఉపనయనం అనేటువంటిది 7వ సంవత్సరంలో చేయండి అయ్యా, తద్వారా పిల్లవాడు చాలా గొప్పవాడవుతాడు అని చెప్పి శాస్త్రాలన్నీ కూడా చెప్పినాయి. పైగా ఇది ఇందాకే చెప్పాను, అధ్యయనం చదువుకోవడం కోసం చేసేటటువంటి సంస్కారము. ఇంకా పెళ్లి కాకుండా ఉపనయనం కాకుండా పెళ్లి చేయకూడదన్నారు కాబట్టి కొంతమంది ఏదో రకంగా నాటకంతో ఉపనయనం లాగిస్తున్నారు. కానీ ఆ మాట గట్టిగా లేకపోతే డైరెక్ట్గా పెళ్లికి వెళ్ళే వాళ్ళు కూడా కొంతమంది నేను చూశాను, నన్ను అడుగుతూ ఉంటారు, తప్పదా అండి ఉపనయనం చేయాల్సిందేనా, మా పిల్లవాడికి కార్తీకంలో ముహూర్తం కుదిరింది, దక్షిణాయనంలో చేయకూడదంటున్నారు, పోనీ ఇప్పుడు పెళ్లి చేసేస్తాం, ఆ తర్వాత వచ్చే సంవత్సరం ఉత్తరాయణంలో మా వాడికి ఉపనయనం చేస్తా ఉండి పర్వాలేదు కదా అంటూ ఉన్నారు. ఇప్పుడు మా రాముడు అన్నయ్య గారు కూడా వచ్చారు, వారికి కూడా స్వాగతం సభ తరపున.
ఇలా ఉపనయనం గురించి ప్రాశస్త్యం తెలియక, ఆ సంస్కారం తెలియక అందరూ భ్రమపడుతున్నారు తప్ప, మనం విశ్వసించి మంత్రాన్ని నమ్ముకున్నటువంటి పరంపరలో పుట్టినటువంటి వాళ్ళం కాబట్టి ఆ నమ్మకాన్ని పురస్కరించుకుని చక్కగా సకాలంలో పిల్లలకి ఉపనయనం చేసినట్లయితే, ఆ మంత్రోపదేశం చేసి నాయన ఒక 108 సార్లు ఉదయం, 108 సార్లు సాయంత్రం చేయరా, మధ్యాహ్నం నీకు కుదిరినట్టుగా చేయాలి, వాడిని బుజ్జగించి జాగ్రత్తగా మనం వాడిని లైన్లో పెట్టుకుంటే అనాథాశ్రమాల అవసరం ఉండదు లోకంలో. లేనిపోని ఈర్ష్యాసూయలకి అవసరం ఉండదు. ఏదో ధనానికి ధాన్యానికి అని చెప్పి కోర్టు లెక్కాల్సిన అవసరం ఉండదు. మనిషిని మార్చేటువంటివి కాబట్టి వీటిని సంస్కారాలు అన్నారు. సంస్క్రియతే జ్ఞానయోగ్యత మాపాద్యతే పురుషస్య చిత్తం అనేనేతి. అది సంస్కారం. మా మాట కాదు, మహర్షులు చెప్పినటువంటి మాట. సంస్క్రియతే, వాడిని సంస్కరిస్తోంది. ఈ సంస్కారం ఉపయోగ సంస్కారం ఏం చేస్తుంది? వాడిని సంస్కరిస్తోంది. ఎలా సంస్కరిస్తోందండి? జ్ఞానయోగ్యత మాపాద్యతే, వాడికి జ్ఞానం కలగడానికి వాడి బుద్ధికి ఈ సంస్కారం సహకరిస్తూ వాడికి జ్ఞానం కలిగేట్టుగా చేస్తూ ఉంది. ఏంటి ఆ జ్ఞానం అంటే చెడు పనులు చేయకూడదు, మంచిగా జీవించాలి, జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి ఈ సంస్కారాన్ని వాడికి కలిగిస్తోంది కాబట్టే వీటిని సంస్కారములు అన్నారు. యథోక్త కాలంలో చేసినట్లయితే వాళ్ళందరూ కూడా పిల్లలు వారికి మంచిదే. ఇప్పుడే అనుకున్నాం, ఇందాక ఆయన పిల్లవాడిని ఇస్తూ మృత్యవే త్వా పరిదదామి యమాయ త్వా పరిదదామి అంటూ చెప్పారు. అంటే ఓ మృత్యుదేవత, నీ కొరకు నా పిల్లవాడిని ఇచ్చేస్తున్నాను తీసుకో అని. అంటే అర్థం ఏమిటి? దొంగ చేతికి తాళాలు ఇచ్చినట్టు. ఆ మృత్యువుకి ఇచ్చి మా పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకో, యముడికి ఇచ్చి మా పిల్లవాడిని జాగ్రత్తగా చూసుకో అంటే ఏమిటి అర్థం? ఆయుష్ కూడా వాళ్ళు రక్షిస్తారు ఆ దేవతలు అని చెప్పి దీంట్లో అర్థం. ఒక చిన్న మాట చెప్పి ముగిస్తాను ప్రస్తుతానికి. ఒక ఆయన 6వ ఏట్లో వాళ్ళ నాన్నగారు పిల్లవాడికి ఉపనయనం చేద్దాము అని చెప్పి జాతకం తీసుకువెళ్ళి ఆయన చూపించారు. ఆయన జాతకం చూసి మహాత్ముడు, ఇప్పటిది కాదు 70 ఏళ్ళ క్రితం మాట చెప్తున్నాను నేను, మహాత్ముడు అది చూసి ఉపనయనంతో పనిలేదయ్యా వీడికి, వదిలేసి తర్వాత చూద్దాంలే అని పంపించేశారు. భయపడ్డాడు, వీడికి అర్థం కాదు. ఇంకో ఆయన దగ్గరికి వెళ్ళాడు. ఏమిటి ఇలా అన్నారు? ఆయన అడగలేదు నేను, భయం నాకు. ఏమిటి ఇలా అన్నారు అని అంటే ఆయన చెప్పారంటే, పిల్లవాడికి ఆయుష్ లేదయ్యా, ఏమిటో మరి ఓ 6 నెలలో సంవత్సరమో అంటున్నారు, చెప్పలేకపోతున్నాం, చూద్దాం ఈ గండం గడిస్తే కూడా ఏమన్నా దేవుడి వల్ల అన్నారు ఆయన. ఏదైనా సరే సంవత్సరం సంవత్సరంలో అయిపోతుంది, ఉపనయనం చేసుకునేటువంటి యోగ్యత కనిపించట్లా పిల్లవాడికి అని చెప్పారు. బోరున ఏడుస్తూ ప్రాతస్మరణీయులైనటువంటి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళారట వాళ్ళ నాన్నగారు. వెళ్ళి, గురువు గారు ఇలా అంటున్నారు జ్యోతిష్యులు, ఏం చేయమంటారు నాకు అర్థం కావట్లేదు అని అంటే, అప్పుడు రాఘవనారాయణ శాస్త్రి గారు ఒకసారి వాడి జాతకం
ఓం నమః
ముహూర్తం చెప్తున్నాను అని ముహూర్తం పెట్టారు 7వ సంవత్సరంలో పిల్లవాడు. ఆ పిల్లవాడికి ఆయన పరమశ్రద్ధతోటి ఉపనయనం చేశారు. 72 ఏళ్ల వ్యక్తి ఈ విషయం మొత్తం తన విషయాన్ని నాతో ఈ మధ్య 6 నెలల క్రితం హైదరాబాద్లో చెప్పారు. కావాలంటే ఆయన ఫోన్ నెంబర్ కూడా అందిస్తారు. ఆయనే చెప్పారు నాకు, ఏమండి నా విషయంలోనే ఇది జరిగిందండి అని చెప్పి 72 ఏళ్ళు ఆయన. ఎందుకు అంటే దీనివల్ల ఆయుష్ పెరుగుతుంది అని చెప్పాము, కానీ ఖచ్చితంగా పెరుగుతుంది. ఆయుష్ పెరుగుతుందంటే కామ్యకర్మ అయిపోతుంది. అలా కాకపోయినా ఈ యొక్క సంస్కారం అనేటువంటి సర్వవిధ శ్రేయస్సుని అందిస్తుంది అని చెప్పడం కోసం ఈ మాట చెప్పాను. కావున ధర్మా అభివృద్ధి కోసమని మనందరం కూడా సకాలంలో ఉపనయనం అనేటువంటి దాన్ని చక్కగా రామ్మూర్తి గారు శ్రద్ధ తీసుకున్నట్లుగా కొంత శ్రమ పడితే చక్కగా సకాలంలో ఉపనయనం సశాస్త్రీయంగా చేసినట్లయితే 3 రోజులు అనుకునేటువంటి దానికి 4 రోజులు ఉపనయనం అంటే అమ్మో బోలంత ఖర్చని ఎవరో భావించక్కర్లా. ఆడంబరాలు తగ్గించుకుని, ఇందాక నేను అందుకే ఉపనయనం అంటే సంస్కారం, వివాహం అంటే మహోత్సవం అని చెప్పాను. ఇది సంస్కారం సంస్కారంగానే జరగాలి. కాబట్టి ఆడంబరాలు తగ్గించుకుని వాడి శ్రేయస్సుని దృష్టిలో పెట్టుకుని చక్కగా 3 రాత్రులు కూడా వాడితో ఆ అగ్నికార్యం చేయించి 4వ రోజు కూడా చక్కగా పాలాశకర్మ ఇత్యాదులు చేయిస్తే ప్రతి ఒక్క వటువు కూడా ఈ సనాతన సంప్రదాయంలో భవిష్యత్తు కాలంలో ఒక్కొక్కరు ఒక్కొక్క వివేకానందుడు లాంటి వాళ్ళు అయ్యేటువంటి సామర్థ్యం ఉంటుంది. మీరు ఆ తర్వాత ఏం చదివిస్తారనేది మీ ఇష్టం, లౌకికమా వైదికమా అని. సంస్కారం సంస్కారంగా అందరూ చేయించుకుని ఆ పరమాత్మ యొక్క అనుగ్రహం పొందాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. సభావీర.